మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు మీరు గీసిన చిత్రాల్లో మీకు అద్భుతంగా అనిపించిన చిత్రం ఏది?
నేను వేసిన ప్రతి చిత్రం నాకు కాకి పిల్ల కాకికి ముద్ద అన్నట్టు అన్ని చిత్రాలు బాగానే ఉంటాయి, నచ్చుతాయి.
<laughs> హ్మ్.
ఎందుకంటే మన చేతుల నుండి ఒక మూర్తుల్ని తీర్చిదిద్దగలిగే అవకాశం దొరకటము, ప్రతిరోజు ఒక్కొక్క చిత్రాన్ని వేస్తున్నప్పుడు వాళ్ళు నవ్వుతున్నట్టు, మాట్లాడుతున్నట్టు ఇలా ఊహించుకుంటూ ఆ దేవతలతో మాట్లాడుకుంటూ వేసే భాగ్యము, క్రియేటర్స్ని క్రియేట్ చేసే భాగ్యం నాకు ఆ అమ్మవారు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చిత్రాల్ని చేస్తూ వస్తున్నాను. దానిలో అనుకోకుండా ఒక వింత కూడా జరిగింది.
ఆ!
అనేక రకాల చిత్రాలు, అనేక వేల చిత్రాలు వేశాను. కానీ అద్భుతమైన ఒక మహిమాన్వితమైన ఒక ఘటన జరిగింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే, కలి ప్రవేశించని ప్రదేశం నైమిశారణ్యం.
ఆహా! ఉందా ఉందా గురువుగారు? కలి ప్రవేశించని ప్రదేశం ఉందా ఇప్పుడు?
నైమిశారణ్యం ఒకటే.
9 మంత్స్ ఆరణ్యం.
ఆ నైమిశారణ్యము అక్కడ వ్యాసపీఠము.
ఆ! హ్మ్.
ఆ వ్యాసపీఠాధిపతి గాల్లో నుండి రత్నము, విగ్రహము ఇలా తీసి ఇవ్వటం నే కళ్ళారా చూడటం కూడా జరిగింది.
హ్మ్.
అనేక మంది చెప్పారు, కానీ నేను నమ్మేవాడిని కాదు.
హ్మ్.
ఇది కలి ప్రభావం ఉన్న ఇది, అటువంటివి వింతలు విడ్డూరాలు మ్యాజిక్ షోలు జరగవు కదా అని నమ్మేవాడిని కాదు.
హ్మ్.
అనుకోకుండా మరి నేను అపనమ్మకంతో ఉన్నందువలనో లేకుంటే ఇంకేదైనా నాకు ఉదాహరణగా హెచ్చరికగా వాళ్ళు తెలపాలనో ఏంటో అర్థం కాలేదు.
హ్మ్.
కానీ అక్కడున్న నైమిశారణ్య పీఠాధిపతి అనిల్ శర్మ మహారాజుకి స్వప్నంలో ఒక అమ్మవారు విచిత్రంగా కనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతా కాంతిమయంగా ఉంది, స్పష్టంగా రూపురేఖలు లేవు, ఏదో ఒక జ్యోతి రూపంలో నాకు అగుపించింది అని శిష్యులకు మరుసటి రోజు వివరించి చెప్పడం జరిగింది.
హ్మ్.
ఎవరు తల్లి నువ్వు అని ఈయన ప్రశ్నిస్తే, నేను ఉల్లలితను.
హ్మ్.
లలిత గురించి అందరికీ తెలిసిందే, ఉల్లలిత అనే పేరు ఎక్కడా లేదు, ఏ పురాణాల్లోనూ ఎక్కడా లేదు కదా అన్నట్టుగా ఆయన అడిగితే, నా వర్ణన ఎలా ఉంటుందో చెప్తున్నాను, అది జ్ఞప్తికి తెచ్చుకుంటూ దాన్ని నువ్వు రాసుకో ఆ వివరాలన్నీ అన్నట్టుగా చెప్తూ, నేను ఎలాంటి ఆభరణాలు లేకుండా, సింహాసనం ఉండాలి కానీ సింహాసనం అగుపించకూడదు, కిరీటం ఉండాలి కానీ కిరీటం అగుపించకూడదు, అష్టాదశ బాహువుల్లో ఆయుధాలు ఉండాలి కానీ ఆయుధాల్లాగా కనిపించకూడదు.
ఉల్లలిత. హ్మ్. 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 <chuckles> పెద్ద పరీక్షే. <chuckles>
ఈ విధంగా అనేక రకాల వర్ణనలు చెప్తున్నప్పుడు ఆయనకు అర్థం కాలేదు.
హ్మ్.
ఇంతకు ఉల్లలిత ఏంటమ్మా అంటే, లలిత కంటే ముందు ఉనికిని, తన ఉనికిని తెలియచేసిన శక్తి పేరు ఉల్లలిత అన్నట్టుగా ఆ వివరణ ఇచ్చి ఆమె అంతర్ధానమైంది.
హ్మ్.
మరుసటి రోజు ఆయన నిద్ర లేచిన వెంటనే బ్రహ్మీ ముహూర్తంలో నాకు ఇలాగ అగుపించిందని శిష్యులకు చెప్పి, అగుపించడమే కాకుండా హైదరాబాదులో కేశవ గురుస్వామి అని ఒక చిత్రకారుడి దగ్గర వేయమని ఆజ్ఞాపించింది.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వాళ్ళని శిష్యుల్ని అడిగితే, ఎందుకంటే తెలుగు ఆయన ఒక ఆయన అనంతపురం నుండి ధీరేంద్ర అని, వీరేంద్ర అని ఆయన అక్కడే ఉన్నారు ఆ స్వామి శిష్యరికంలో.
హ్మ్. హ్మ్.
నువ్వు తెలుగు వ్యక్తే కాబట్టి నీకు తెలిసే ఉండవచ్చేమో, అక్కడ అటువంటి చిత్రకారులు ఎవరైనా ఉన్నారా అంటే, ఆయన అప్పుడప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్లో పసుపు కుంకుమ గంగాజలంతో చిత్రాలు వేయటం చూశాను, ఆయనే ఉండవచ్చు అంటూ కొన్ని యూట్యూబ్లో వెతికితే అనుకోకుండా నా ఫోన్ నెంబర్ అందులో దొరికితే అక్కడి నుండి ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యా, నేను నైమిశారణ్యం నుండి మాట్లాడుతున్నాను, ఆ పీఠం వ్యాసపీఠం నుండి. ఆ వ్యాసపీఠాధిపతికి ఒక అమ్మవారు అగుపించింది, ఆ అమ్మవారి పేరు ఉల్లలిత.
హ్మ్.
ఆ అమ్మవారిని మీరు చిత్రించాలి, చేయగలరా?
హ్మ్.
మీరే చిత్రించాలని అమ్మ ఆజ్ఞ, మిమ్మల్ని ఎన్నుకుంది, రండి తప్పకుండా చేసిస్తాను.
హ్మ్.
అది నైమిశారణ్య వ్యాసపీఠం అంటే ప్రపంచంలోనూ ఏకైక ఉన్నతమైన వ్యాసపీఠము అదొకటే ఇప్పటికి.
ఇప్పటికీ ఉంది. హ్మ్. ఎవరైనా ఎళ్ళొచ్చు గురువుగారు.
ఏమండి, ఎవరైనా వెళ్ళచ్చు.
హుహు.
యూపీలో, ఉత్తరప్రదేశ్.
యూపీలో ఉంది. హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన వ్యాసపీఠాధిపతి ఈ వివరణ ఆయనకు యోగి ఆదిత్యనాథ్ గారికి వివరించి చెప్పడం, వెంటనే 108 పీఠములు అటువంటివి స్థాపిద్దాము, ఆ విచిత్రమైన రూపవర్ణన ఎవరిని శిల్పినో స్థపతినో ఇంకే చిత్రకారుల ద్వారానో మనం చిత్రించ దాన్ని ప్రారంభిద్దాం అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా అదే సమయంలో కరోనా కూడా ప్రారంభమైంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు అనుకోకుండా ఫోన్ చేశారు అక్కడి నుండి, అయ్యా మిమ్మల్ని ఎన్నుకుంది అమ్మవారు, మీరు చిత్రించాలి, ఆ వివరణ తీసుకురండి చూద్దాం.
హ్మ్.
నా దగ్గర కొన్ని శక్తి పురాణాలు ఆగమశాస్త్ర ప్రకారం శిల్పశాస్త్ర ప్రకారం ఎలా చిత్రించాలో కొన్ని ఉన్నాయంటే అవన్నీ ఆ శాస్త్రానికి సంబంధించి అందులో లేదు, స్వప్న సాక్షాత్కారమైన అమ్మవారు మీరు చెయ్యాలన్నది ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే రమ్మన్నాను, వచ్చారు. అడ్రస్ కనుక్కొని ఎలాగో వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత కాసేపు అమ్మవారిని, ఇక్కడున్న అమ్మవారిని ధ్యానించి వివరణ చదువుతున్నంతసేపు నాకు ఆనంద బాష్పాలు ఆగలేదు.
హ్మ్.
ఎందుకంటే అది విచిత్రమైన వివరణ.
హ్మ్.
ఆ అమ్మ రూపం సాక్షాత్కారం అవుతుంది కానీ అంత అగమ్యంగా ఉంది, గందరగోళంగా ఉంది.
హ్మ్.
అతను చెప్తున్నప్పుడు కిరీటం ఉండాలి, కిరీటంలో అగుపించకూడదు.
హ్మ్.
అష్టాదశ బాహువుల్లో ఆయుధాలు ఉండాలి కానీ అగుపించకూడదు.
హ్మ్.
సింహాసనము ఉండాలి కానీ సింహాసనంలో అగుపించకూడదు.
హ్మ్.
ఆభరణాలు ఉండాలి, ఆభరణాల్లో అగుపించకూడదు. వెనుక ఏదో తెరలు గిరలు అటువంటివో ఇంకేం అగుపించకుండా ఒక చిత్రమైన విచిత్రంగా కనిపించాలి.
హ్మ్. హ్మ్.
ఇదేమైనా గ్రాఫిక్ సినిమానా నేను చేయడానికి?
<chuckles> హ్మ్.
ఇది యానిమేషన్ సినిమాలు అటువంటివి కాదు ఇది. నేను మామూలుగా చిత్రాలు తీసి కావాలంటే ఇవ్వగలను, కానీ కిరీటం ఉండాలి కానీ ఉండకూడదు అంటున్నారు, ఆయుధాలు ఉండాలి కానీ కనిపించకూడదు అంటున్నారు.
హ్మ్. ఉండకు.
అట్లా మాయమయ్యి అదంతా యానిమేషన్ చేసే వాళ్ళ దగ్గర ఇవ్వండి అన్న.
హ్మ్.
లేదు, మీ ఒక్కరి పేరే చెప్పింది, అమ్మవారు మీకే అగుపిస్తుంది, ఆజ్ఞాపిస్తుంది, మీకు అది తప్పనిసరిగా మీరు చేయవలసిందే.
హ్మ్.
ఓ ప్రయత్నం చేస్తానండి, మీరు చెప్పిందంతా నాకు గందరగోళంగా ఉంది అని ఒక 2 నెలలు 3 నెలలు సాధన చేసిన అమ్మవారు అగుపించలేదు, ఎలా ఉందో అర్థం కావడం లేదు.
హ్మ్.
వీళ్ళు చెప్పింది ఒక అగ్ని పరీక్షలాగా అయింది.
హ్మ్.
4-5 నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు. అక్కడి నుండి వాళ్ళ సీఎం అక్కడ హెచ్చరించటము, ఎంతవరకు వచ్చిందని, ఇంకా ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది, ఆయనకి ఏమి అగుపించడం లేదు అని.
హ్మ్.
ఇంకా ఆయన ధ్యానంలో కూర్చొని ఒక వారం రోజుల పాటు, 9 రోజుల పాటు ఆ ధ్యానం చేస్తే ఆయన ఆరాధించే అమ్మవారు ఎవరో కనుక్కోండి, చాముండేశ్వరి అమ్మవారు అన్న.
హ్మ్. హ్మ్.
అయితే ఆ చాముండేశ్వరి అమ్మవారు ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోయి ఆయన ధ్యానంలో కూర్చుంటే ఆ అమ్మ అగుపిస్తుంది, ఆజ్ఞ అవుతుంది అన్న వెంటనే నేను మైసూర్కి వెళ్ళిపోయా.
హ్మ్.
అక్కడ కూర్చున్న తర్వాత 6 నెలలు కనిపించిన అమ్మవారు ఒక 3 గంటల సేపు ధ్యానంలో
హ్మ్. హ్మ్.
అందంగా అద్భుతంగా అగుపించింది. అక్కడే ఆ చిత్రాన్ని ఆలయంలోనే గీసి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు సెకండ్ వేవ్ స్టార్ట్ అయింది కరోనా.
హ్మ్. ఓకే.
ఆ సమయంలో అది చూసి, అది వేసి ఇచ్చిన తర్వాత అది చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు.
హ్మ్.
అక్కడ సన్మానం చేద్దాం రమ్మన్నారు. కరోనా సెకండ్ వేవ్ నేను రాలేను, అప్పుడున్న సంఘటనలు అలాగున్నాయి.
హ్మ్. <chuckles>
అది కాకుండా నా ఆలయం పూర్తి అయ్యేంత వరకు ఏ ఆలయాన్ని దర్శించుకోదలుచుకోలేదు, ఏం అనుకోకండి అన్న తర్వాత వాళ్ళు డబ్బులు ఏదో కవర్లో పెట్టి ఇవ్వబోయారు.
హ్మ్.
నేను తీసుకోను అన్నా. ఎందుకని?
హ్మ్.
నాకు 6 నెలల సాధనలో అమ్మవారు అగుపించింది. అది ఆదిత్యనాథ్ గారు కూడా చాలా హ్యాపీగా సంతోషంతో సన్మానం చేయాలని అన్నారు.
హ్మ్.
అటువంటి అమ్మవారు అక్కడే కాకుండా నేను కడుతున్న ఆశ్రమంలో కూడా కొలువై ఉండాలి.
హ్మ్.
అందరికీ ప్రతిరోజు వాళ్ళకు వరాలు ఇస్తూ, తరతరాలకు తరగని వరాలు ఇస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నా స్వార్థం అందులో ఉంది, ధనం వద్దు నాకు.
ఆ చిత్రం నేను పెట్టుకునేందుకు అనుమతి కావాలి.
హ్మ్.
ఇంకా వాళ్ళు అక్కడి నుండి మంచి రిప్లై ఇచ్చారు.
హ్మ్.
మీకు సాక్షాత్కారమయ్యి మీకు అగుపించిన అమ్మవారు, మీరు చిత్రించి సృష్టించిన అమ్మవారు కాబట్టి మీరు అక్కడ పెట్టుకోవచ్చు, కానీ ఎవరికి ఆ చిత్రాన్ని షేర్ చేయకుండా చూసుకోండి.
హ్మ్.
అది అపూర్వమైన చిత్రంగా ఆ 108 పీఠాలు దాన్ని ఆ అమ్మవారిని ఇచ్చేసి క్రియేట్ చేసి పంచలోహాల్లో చేస్తున్నాం అన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారిని కూడా ఈరోజు మీకు దర్శనం కలిగిస్తున్నాను.
హ్మ్. చూ ఓకే.
ఈ అమ్మవారే ఉల్లలిత అనే అమ్మవారు.
హ్మ్. ఉల్లలిత. హ్మ్.
అమ్మవారి కిరీటంలా ఉండవచ్చు, కానీ శ్రీచక్ర పీఠం అది.
హ్మ్. పీఠం. ఆ!
మేరు, శ్రీచక్ర మేరు ఉంది అమ్మవారి.
ఆ!
అదేవిధంగా శ్రీయంత్రాలే ఒక సింహాసనంగా అమ్మవారు అగుపించింది.
హ్మ్.
ఆమె బాహువులు అష్టాదశ బాహువులు, 18 కరములలో విచిత్రమైన ముద్రలు, ఇలా నాగము, పాసము, ఆ కర్తరి, ఇవన్నీ కొన్ని ముద్రలతోనే ఆయుధాల్లాగా అవుపించింది.
హ్మ్. హ్మ్. యోగ ముద్రలన్నీ. ఆ!
చివరికి ఆమె పెట్టుకున్న గోరింటాకు కూడా శ్రీయంత్రాలే ఉంటాయి, శ్రీచక్రాలే ఉంటాయి.
హ్మ్.
ఆ ఆభరణాలు అలాగే కనిపిస్తుంది.
హ్మ్.
ఈ అమ్మవారిని ఆ విశ్వమంతా ఆమె సింహాసన పీఠంగా అలంకరించడం జరిగింది.
హ్మ్.
దీన్ని సంబంధించింది ఈ అమ్మవారికి మన ఆశ్రమంలో పెట్టుకునేందుకు గాను వారు అనుమతించడం జరిగింది. మన ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ దర్శనం దొరికింది.
Mahathi Bhakthi. హ్మ్. హ్మ్.
శుభం.
సూపర్.
లోక సంస్థ సుఖినో భవంతు. శుభం.